మనుషులు కట్టుకుంటున్న ఇంట్లో గృహప్రవేశం అయితే జరుగుతుంది. మరి దేవుడు కట్టుకున్న ఇంట్లో గృహప్రవేశం జరిగిందా? ఇల్లు కట్టుకున్నారు, చక్కగా దేవుడు మా పట్ల మా కుటుంబం పట్ల మేలు చేశాడు అని కృతజ్ఞత కలిగి దేవుని గూర్చి సువార్తను ప్రకటిస్తున్నాడు. దేవుడు కట్టుకున్న ఇల్లు ఏంటి? దేవుడు కట్టుకున్న ఇల్లు మనమే. మనమే ఆయన ఇల్లు అని బైబిల్ గ్రంథంలో రాయించాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని విని, యొక్క మాటలు విని మారి ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నావో అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవుని ఇంటిలోకి ఆయన రావడం అనేది జరుగుతుంది. ఆయన కట్టుకున్న ఇంట్లో దేవుడు ఉన్నాడా? ఇంకా కట్టుకున్న ఇంట్లో నువ్వు ఉంటున్నావు, నీ పిల్లలు ఉంటున్నారు, నీ భార్య ఉంటుంది, మీ అమ్మగారు ఉంటున్నారు, బాగానే ఉంది. ఆయన కట్టుకున్న ఇంట్లో ఆయన్ని ఉండనివ్వకుండా నువ్వేం చేసావు? నువ్వు పాపం చేస్తున్నప్పుడు, తప్పులు చేస్తున్నప్పుడు, అపవాదిని నీ హృదయంలోనికి నువ్వు తెచ్చేసుకున్నప్పుడు, వాడి సంబంధమైన క్రియలు చేస్తున్నప్పుడు దేవుడు గృహప్రవేశం చేశాడు, వచ్చాడు, ఉన్నాడు. ఇంకెంతకాలం ఉంటాడు చెప్పు? నువ్వు ఇలాగే ఉంటుంటాడు దేవుడు? దేవుడు కట్టుకున్న ఇల్లు మన దేహమైనప్పుడు ఆ దేహంలో దేవుణ్ణి ఉంచే విధంగా మనం బ్రతుకుతున్నామా, మన బ్రతుకులు ఉన్నాయా అన్న సంగతిని ప్రతి ఒక్క మనిషి కూడా ఆలోచన.